హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హాయ్ హాయ్. అందరూ తిన్నారా? నేనైతే ఇప్పుడే తింటున్నాను. ఈరోజు మన ఇండియా కూర చేసుకున్నాను. చూసారా, చికెన్ కూర, ఎగ్గు, వైట్ రైసు చేసుకున్నాను. అంటే రోజు ఇలాగా ఉండదు, ఎప్పుడో ఒకసారి మేడం వాళ్ళు మాకొద్దు నువ్వు చేసుకో అన్నప్పుడు ఎప్పుడన్నా ఒకసారి అలాగా అవకాశం ఉన్నప్పుడు అలా చేసుకుంటాను అన్నమాట. మన ఇండియా లాగా చేసుకున్నాను, సేమ్ మన ఇండియా కూరలాగానే చికెన్ కూర. ఎలా ఉంది ఒకసారి అందరూ కామెంట్ చేసేయండి కామెంట్ బాక్స్లో, ఓకేనా? ఓకే, బాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగ మనకి ఇష్టం వచ్చినట్లు అలా చేసుకొని తినాలనుకుంటే కుదరదు. మంచి ఇల్లుగా ఉంటే ఇబ్బంది లేదు. కొందరు మేము పెట్టిందే తినాలి, మేము ఇచ్చిందే తినాలని కొందరు అంటారు. కొన్ని కొన్ని ఇళ్ళల్లో ఇంకా ఫ్రూట్స్ కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, చేపలు కానీ ఇవన్నీ ఒక ఫ్రిడ్జ్లో పెట్టి తాళాలు వేసుకుంటారన్నమాట. తాళం వాళ్ళ దగ్గర వాళ్ళ రూమ్లో పెట్టుకుంటారు. అది మనకు మనం వంట చేసేటప్పుడు మనకి ఇస్తారనమాట తీసుకోవడానికి. కొన్ని ఇళ్ళలో చాలా అలా జరుగుతున్నాయి. నేను కూడా చాలా చూసాను, విన్నాను కూడా, అందుకు కాబట్టి చెప్తున్నాను. మా ఇంట్లో అయితే అలా కాదు. మా మేడం ఏం చేసుకున్నా తిన్నా ఏమందు, చేసుకుని తిను, నీకు ఇష్టం వచ్చింది, నీకు ఎలా కావాలో అలా చేసుకుని తిను అంటది. సేమ్ సేమ్ మా చెల్లిలాగా నువ్వు, మా సిస్టర్ అంటుంది మా మేడము. చాలా మంచిది మా మేడం, మా సారు బాగా చూసుకుంటారు, ఇబ్బంది లేదు. చాలా మంచి ఇల్లు. అలాగ అందరికీ ఇలానే ఉండదు, కొన్ని ఇళ్ళు ఒప్పుకోరు ఇలా చేసుకొని తినడానికి అవస అవకాశం కూడా ఉండదు మరి. అందుకు కాబట్టి చెప్తున్నాను. మా ఇంట్లో అయితే అంత బాధ ఏం లేదు నాకు. మా మేడం సార్ చాలా మంచివాళ్ళు. ఇలా ఎప్పుడన్నా చేసుకుంటాను, ఒక్కొక్క రోజు చేసుకోమన్నప్పుడు కోడిగుడ్లు వేసి కూర చేసుకుంటాను. పొద్దున్నే చపాతీ చేశాను, అప్పుడు కోడిగుడ్డు ఉడకపెట్టాను, అది ఒకటి మిగిలి పెట్టేసింది మేడము. ఇంకా ఊరికే ఎందుకు పోవాలని ఆ చికెన్లో వేసాను అనమాట దాన్ని కూడా. ఎలా ఉందో ఒకసారి అందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఓకే అండి, అందరూ తిన్నారా ఇండియాలో? నేనైతే ఇప్పుడే తింటున్నాను. చాలా ఇదిగా ఉంటుందండి బయట దేశాలంటే, ఊరికే కాదు. ఒకరోజు ఒక్కొక్క రోజుల్లో అన్నం కూడా దొరకదన్నమాట, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒకరోజు పస్తున్న రోజులు ఉన్నాయి, ఒక్కొక్క రోజు తిన్న రోజులు ఉన్నాయి.
తిన్ని రోజులు ఉన్నాయి. చాలా బాధ ఉంటుంది, కష్టాలు ఉంటాయి. అన్నిటికీ భరించుకొని బయట దేశాలకి రావాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ నేను ఆకలికి, నిద్రకు, చలికి, ఎండకు అన్నిటికీ నేను ఓర్చుకోగలుగుతాను అని ఉంటేనే రావాలి. ఈడొచ్చి కష్టపడుకోవచ్చు, పని చేసుకోవచ్చు, ఏ బాధ ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరన్నా రావాల్సి రావాలనుకున్న వాళ్ళకు మాత్రమే. లేదు వచ్చి మళ్ళీ వెంటనే ఇండియాకి వెళ్ళిపోవాలి, పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు, ఫ్యామిలీ ఉంది అని చెప్తే అలా కుదరదండి. అలాగా మళ్ళీ మనం డబ్బులు కట్టాల్సి వస్తుంది. వచ్చిన తర్వాత ఖాళీగా పంపించరు మళ్ళీ వీళ్ళు. డబ్బులు కడితే కానీ రెండున్నర లక్ష మూడు లక్షలు కానీ కడితే కానీ వీళ్ళు పంపించరు. అలా ఉంటుంది. అందరూ దయచేసి కనుక్కొని అన్ని విషయాలు నేను వస్తాను, నేను కష్టపడుకుంటాను, నేను చేయగలుగుతాను, నేను ఉండగలుగుతాను, అందరినీ వదులుకొని కూడా మన ఫ్యామిలీ మనం బాగుండాలనుకుంటే వచ్చి కష్టపడక తప్పదు. అలాగే ఎవరన్నా రావాలనుకుంటే కష్టపడుకొని చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఒక చిన్న వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, మన ఛానల్ కూడా అందరూ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక చిన్న వీడియో. ఓకే బాయ్ మరి.